ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు పురంధేశ్వరి. భారతీయ జనతా పార్టీ గురించి, పార్టీలో జరుగుతున్న అప్డేట్స్ గురించి ఆమె వార్తల్లోకి ఎక్కలేదు. కానీ ఆయన భర్త పెత్తనం చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఎందుకంటే చాలా చోట్ల ప్రస్తుతం అయితే ఆరు లోక్సభ పది అసెంబ్లీ సీట్లు తీసుకున్నారు అనేది ఇంకా వాళ్ళు అధికారికంగా ప్రకటించలేదు. కానీ కాకపోతే ఇప్పుడు ఈ విషయంలోనే పురంధేశ్వరి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఈ క్రమంలోనే ఏపీలో జరుగుతున్న దారుణాల మీద పార్టీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లబోతున్నారు అందులో కొంతమంది కీలక నాయకులు అనేది. ఎందుకంటే బీజేపీ టికెట్లు కేటాయింపుకి సంబంధించి దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు ఏంటి సంబంధం అనేది మాత్రం కొంతమంది సీరియస్గా రియాక్ట్ అవుతున్నారట. ఈ సందర్భంగా పలువురు పేర్లు, అలాగే ఎంత మొత్తం సొమ్ము చేతులు మారుతుంది అంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు కూడా పెడుతున్నారు. ఇందులో భాగంగానే విజయవాడ బరిలో పీవీపీ, అలాగే తిరుపతి ఆదికేశవుల కూతురికి సీటు కేటాయించేందుకు వెంకటేశ్వరరావు చొరవ చూపుతున్నారంట. దీని వెనక భారీగానే వ్యూహాలు ఉన్నాయి, భారీగానే డబ్బులు మారుతున్నాయని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారట. ఇంతకాలం బీజేపీలో కష్టపడిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ప్రశ్నార్థకమేనా అనేది. ఎందుకంటే ఇక్కడ సీనియర్ నేతలైన సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డితో పాటు విశాఖ ఎంపీ సీటు ఆశిస్తూ గత కొంతకాలంగా అక్కడే పనిచేస్తున్న జీవీఎల్ నరసింహారావు, అలాగే కామినేని, ఇటువంటి వాళ్ళు అసలు ఎక్కడున్నారు అనేది, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది బీజేపీ కార్యకర్తలు ఇప్పుడు ప్రశ్నిస్తున్న ప్రశ్న. ఇది సరైన చర్య కాదు అంటున్నారు. ఏపీ బీజేపీ అంటే టీడీపీకి బీ టీమ్గా మార్చేశారు అనేది మరోసారి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఏపీ బీజే బీజేపీ చీఫ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా పురంధేశ్వరి గారు టీడీపీ క్షేమం కోరుతూ పనిచేస్తున్నారు, వాళ్ళకే సేవలు అందిస్తున్నారు అనేది ఇప్పుడు మళ్ళీ ఈ టికెట్ల కేటాయింపు విషయంలో ఆమె భర్త తలదూరుస్తున్నారు అనేది ఈ విషయాన్ని ఢిల్లీ పెద్దల వరకు తీసుకెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్నారంట. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఏది సహించరు కొంతమంది, ఖచ్చితంగా రెండు వర్గాలు అనేవి ఉంటాయి. మొన్న ఆ మధ్య కూడా సోము వీర్రాజు గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆయన మీద కొంతమంది వెళ్ళి వెళ్ళి ఫిర్యాదు చేసి వచ్చారు ఢిల్లీ వెళ్ళి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా అటువంటి సంఘటన రిపీట్ కాబోతుందా, లేదంటే ఇది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి.